ఈ క్రింది వాటిలో సరికానివి గుర్తించండి. క్రింది వాటిలో సరికానివి గుర్తించుకున్నట్లయితే హిమాలయాలు నిడివి పరంగా ఉత్తరం నుండి దక్షిణానికి మూడు సమాంతర శ్రేణులుగా ఉన్నాయి. నెక్స్ట్, ఈ శ్రేణుల మధ్య అనేక లోయలు ఉన్నాయి. అన్నింటిలోకి ఉత్తరంగా ఉన్న శ్రేణిని అత్యున్నత లేదా అంతర్ హిమాలయాలు లేదా హిమాద్రి అని అంటారు. ఏది కాదు. సో ఇక్కడ సరికానివి గుర్తించమన్నాడు. అయితే ఇందులో ఏది కూడా సరికాదు, అన్నీ సరైనవే. సో అందుకే ఆప్షన్ ఫోర్ అనేది కరెక్ట్. అయితే ఇక్కడ అన్నీ సరైనవే. నెక్స్ట్ వన్, ఆరు వేల మీటర్ల సగటు ఎత్తుతో ఎత్తైన శిఖరాలతో కూడిన అత్యంత విచ్ఛిన్న శ్రేణి మరియు అన్ని ప్రముఖ హిమాలయ శిఖరాలన్నీ ఇందులోనే కలిగి ఉన్న శ్రేణి ఈ క్రింది వాటిల్లో ఏది అని అడుగుతున్నారు. అంతర్ హిమాలయాలు లేదా హిమాద్రి. రిపీట్ అగైన్, సిక్స్ థౌజండ్ మీటర్ల సగటు ఎత్తుతో ఎత్తైన శిఖరాలతో కూడిన అత్యంత విచ్ఛిన్న శ్రేణి మరియు అన్ని ప్రముఖ హిమాలయ శిఖరాలన్నీ అంతర హిమాలయాలు లేదా హిమాద్రిలోనే కలిగి ఉన్న శ్రేణి. నెక్స్ట్ వన్ చూద్దాం. హిమాచల్ లేదా నిమ్న హిమాలయాలకు సంబంధించి సరికానిది గుర్తించండి. హిమాద్రికి దక్షిణంగా ఉన్న శ్రేణి అత్యంత కఠినమైన పర్వత వ్యవస్థను ఏర్పరుస్తుంది. వీటిని హిమాచల్ లేదా నిమ్న హిమాలయాలు అంటారు. ఈ శ్రేణులు ప్రధానంగా అత్యంత సంపీడనానికి గురై రూపాంతరం చెందిన శిలలతో కూడి ఉంటాయి. వీటి ఎత్తు త్రీ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ నుండి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మీటర్ల మధ్యలో ఉంటుంది. సో ఇవన్నీ సరైనవే. క్రింది వాటిని జతపరచండి. పర్వత శిఖరం దాని ఎత్తు చూసుకున్నట్లయితే మకాలు మకాలు యొక్క ఎత్తు eight thousand four hundred eighty one. Dhaulagiri చూసుకున్నట్లయితే eight thousand one hundred seventy two. Annapurna Annapurna చూసుకున్నట్లయితే అన్నపూర్ణ అనే ఎత్తు చూసుకున్నట్లయితే eight thousand seven seventy eight. Nanda Devi Nanda Devi seven thousand eight hundred one seven. పర్వత శిఖరం దాని ఎత్తు ఎత్తు చూసుకున్నారు కదా. Makalu eight thousand four hundred eighty one. Dhaulagiri చూసుకున్నట్లయితే eight thousand one seventy two. Annapurna చూసుకున్నట్లయితే eighty eight thousand seventy eight. Nanda Devi seven thousand eight hundred seventeen. Next one, హిమాలయాల యొక్క ప్రధాన భాగం దీంతో ఏర్పడింది? గ్రానైట్.